హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసుకున్నాను, స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే నేను లోడింగ్ పైపింగే చేస్తాను, మీ అందరికీ తెలుసు, మన సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసు. అలాగే నేను రోజులాగానే ఈరోజు కూడా ఈ బ్లౌజ్కి పైపింగ్ అయితే చేసేసుకొని పెట్టుకున్నానండి లైనింగ్కి. ఇప్పుడు నేను ఒరిజినల్ బ్లౌజ్ మీద బ్లౌజ్ లైనింగ్ ఉంటుంది కదా, సో అది ఉల్టా పెట్టేసి పిన్స్ పెట్టేసుకున్నాను. కింది వైపు మీది వైపు పైపింగ్ చేసుకోవడం వల్ల మనకు ఫినిషింగ్ ఉంటుంది. సో నేను నెక్ చుట్టూరా కుట్టు వేసుకున్నానండి. అయితే పైపింగ్ వేసేటప్పుడు నేను సింగిల్ పాదం పెట్టి వేస్తానండి. డబల్ స్టిచ్డ్ వస్తుంది కదా, సో అది మాత్రం నేను డబల్ పాదం పెట్టేసి కుట్టు వేస్తాను. చూడండి, కుట్టు మీదన కుట్టు వస్తుంది. అట్లా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి పైపింగ్ అనేది ఒకే లెవెల్లో వస్తుంది అన్నట్టు. కాబట్టి నేను లైనింగ్ వేసేటప్పుడే సింగిల్ పాదం యూజ్ చేస్తానండి. లైనింగ్ మొత్తం ఈ మనకి ఏ పీస్ ఉన్నాయో సో అన్ని పీస్లకు నేను పైపింగ్ వేసుకొస్తాను. కావాలంటే మనం షేప్ పట్టి కూడా పైపింగ్ వేసుకోవచ్చండి, ఇంకా లుకింగ్ ఉంటుంది. కాకపోతే నేను ఎవరికి వేయను, నేను కూడా వేసుకోనండి. నేను ఓన్లీ నెక్, బ్యాక్, నడుముకి, అలాగే ఫ్రంట్ స్లీవ్స్కే వేస్తాను. షేప్ పట్టికి కూడా వేసుకుంటే కొంచెం ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది కూడా బాగుంటుంది. కాకపోతే నేను వేయను అన్నట్టు. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేను పైపింగ్ ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ ఖర్చు అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. మీరు ఇక్కడ ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే ఖర్చు పెట్టుకోవడం వల్ల మనకు షేప్ అనేది రిటర్న్ తీసినప్పుడు మంచిగా కూర్చుంటుంది అన్నట్టు. ఇలా రిటర్న్ తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా. లోపల లైనింగ్కు ఒరిజినల్కి మధ్యలో చేయి పెట్టేసి ఈ పీస్ అనేది రిటర్న్ తీసేసుకోవాలండి. ఉల్టా ఉంది కదా, సీదా తీసేసుకుంటే మనకు ఒక్కసారే నడుముకు నెక్కుకు పైపింగ్ అనేది ఫినిషింగ్గా వస్తుంది. ఇప్పుడు మనము ఏం చేయాలంటే మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవడం వల్ల పైపింగ్ అనేది లోపలికి వెళ్ళిపోకుండా జరగకుండా ఉంటుంది మన బ్లౌజ్ అనేది తొడుక్కున్నప్పుడు. సో ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. మన వీడియోస్ రెగ్యులర్గా చూడండి, నేను మంచి మంచి టిప్స్ అయితే చెప్తానండి. కటింగ్ చేసేటప్పుడు చెప్తాను, అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మీతోనే నేను ఎన్నో టిప్స్ అయితే చెప్తానండి. సో మన వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో కాండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేస్తాను. అలాగే ఇప్పుడు నీట్గా సదురుకుంటా ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలండి. బయటికి మనకు మెయిన్ ఏంటంటే బయటకు పైపింగ్ అనేది ఎంబోజ్ కావాలి. మనము బ్లౌజు వేసుకుంటే అది అందంగా కనిపించాలంటే పైపింగ్ అనేది బయటికి మంచిగా ఎంబోజ్ అయితేనే బ్లౌజ్ నెక్ కూడా చూడడానికి కూడా అందంగా ఉంటుంది. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత నేను చాలామంది అయితే లైనింగ్ మీద కుట్టు వేస్తారు, కాకపోతే నాకు ఈ మిషన్ మీద కొంచెం ముడత వస్తుంది కాబట్టి నాకు ఇలాగే అలవాటు అయిందండి. ఇక్కడ నేను సదురుకుంటా ఇలా నీట్గా చూసుకుంటా. కొన్ని వీటికైతే లైనింగ్ అయితే బయటికి కనిపించదు. నాకు ఇది ట్రాన్స్పరెంట్ ఉంది బ్లౌజ్, కొంచెం లోపల లైనింగ్ అయితే నాకు బయటికి లైట్గా కనిపిస్తుంది. సో దాన్ని అబ్జర్వ్ చేసుకుంటే నేనైతే కుట్టు అయితే వేస్తున్నానండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ మొత్తం కటింగ్ చేసుకుంటాను.
అంతేనండి, చాలా ఈజీ. బ్లౌజులు కుట్టడం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు చాలామంది. కాకపోతే మనము మంచిగా అర్థం చేసుకుంటే మాత్రం చాలా ఈజీ. ఇప్పుడు ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ని నేను డబల్ ఫోల్డింగ్ మీద నాలుగు ఇంచుల వరకు మార్కింగ్ చేసుకొని టక్స్ అయితే వేసుకుంటానండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని చిన్న క్లిప్ అయితే మిస్ అయింది, సో అందుకే నేను చెప్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని టక్స్ అయితే వేసేసుకున్నాను చూడండి, పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మనం కుట్టు వేసుకుందాం. సో సీదా చూసుకోవాలండి పైపింగ్ వేసేటప్పుడు. శారీలోని ఒరిజినల్ పీస్ వచ్చేసి సీదా ఉండాలి, మనం పైపింగ్ వేసుకున్న లైనింగ్ పీసు ఉల్టా ఉండాలి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారండి. నేను వేసుకునేటప్పుడే రెండు ఒకేసారి ఈ విధంగా వేసుకుంటాను. వేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని ఒకటి తర్వాత ఒకటి కుట్టు అయితే వేసుకుంటాను. ఇలా నీట్గా చూసుకోవాలండి. కుట్టేటప్పుడు కూడా కింద మనకి షేప్ పట్టి వచ్చే కింద క్లాత్ కూడా సరిపోతుందా లేదా అనేసి చూసుకొని కుట్టు వేసుకోవాలి. నేను ఫస్ట్ దానికి పిన్స్ పెట్టలేదు, సో దీనికైతే నేను పిన్స్ పెట్టానండి. ఇలా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలి. మీకు నేను ప్రతి వీడియో క్లియర్గా చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ మీరు స్క్వేర్ నెక్ పెట్టుకోవచ్చు, రౌండ్ నెక్ పెట్టుకోవచ్చు, ఇంకే నెక్ అయినా పెట్టుకోవచ్చు అండి. చాలామంది రౌండ్ నెక్ పెట్టుకుంటారు, కాకపోతే మోడల్స్ తొడిగే వాళ్ళైతే ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు. అన్ని బ్లౌజ్లకి రౌండ్ నెక్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ తోటి కూడా మనము మోడల్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ విధంగా కర్వ్ పెట్ కటింగ్ చేసేసుకొని సీదా అయితే తీసుకుందాం. ఇప్పుడు మనకు ఫినిషింగ్ కోసం ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి. మంచిగా అబ్జర్వ్ చేయండి నేను ఏ విధంగా కుడుతున్నానో. మీరు ఇంట్లో కూర్చొని కూడా మంచిగా టైలరింగ్ అయితే నేర్చుకోవచ్చండి ఫ్రీ టైంలో. ఇప్పుడు పిన్ను పెట్టేసుకొని జరగకుండా చుట్టూరా కుట్టు అయితే వేసుకొని రావాలి. నాకు ఈ మూల దగ్గర జాయింటింగ్ అయితే పడుతుందండి. నేను ఆ జాయింటింగ్ ఏ విధంగా వేసుకోవాలో కూడా నేను చెప్తాను. నాకెందుకో మార్కింగ్ చేసిన దగ్గర స్టిచ్ పడేటప్పుడు కొంచెం ముడత వస్తుంది, అందుకనేసి నేను పిన్స్ అయితే పెట్టుకుంటానండి. పిన్స్ పెట్టుకున్నా కూడా మనం చేయితోని జరుపుకుంటా నిదానంగా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇక్కడ సంక దగ్గర మనకి ఒరిజినల్ పీస్ మిగిలింది కదా, సో అది మనకి చేతులకు జాయింట్లు పడితే అది యూజ్ అవుతుంది. అలాగే ఎక్కడైనా జాయింట్లు పడ్డా కూడా ఆ పీస్ అయితే మనకి యూజ్ అవుతుందండి. దాన్ని మంచిగా పక్కకు పెట్టేసుకోండి, ఎందుకంటే కింద మళ్ళీ పడేస్తున్నాం అనుకో మళ్ళీ వెతకాల్సి వస్తుంది కాబట్టి. ఇప్పుడు పిన్స్ అని తీసేసుకోవాలి. ఇది పెద్ద బ్లౌజ్ అండి, అంటే అంటే ఫార్టీ ఎయిట్ చెస్ట్ ఉన్నవారి బ్లౌజ్ ఉంది. కానీ బ్లౌజ్ పీస్ కొంచెం పెద్దగా వచ్చింది కాబట్టి మనకి జాయింట్స్ అనేవి తక్కువ పడ్డాయి. అలా కూడా మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా మనం అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. మెయిన్ మనకు జాయింట్స్ ఎక్కడెక్కడ రావాలో అది కూడా చూసుకోవాలి. ఎక్కడెక్కడ జాయింట్స్ రావాలంటే చేతి దగ్గర సంక కింద వచ్చినా పర్లేదు, అలాగే ఫ్రంట్ పార్ట్కు ఇటు సైడ్స్ సైడ్లకు మన కుట్టు వస్తుంది కదా, విప్పుకునే కుట్లు, అక్కడ వచ్చినా పర్లేదండి. కాకపోతే బ్యాక్ పార్ట్కి మాత్రం అస్సలు రావద్దు. షేప్ పార్ట్కి అతుకులు వచ్చినా పర్లేదు, ఎందుకంటే ఈ చేతికి ఏమో సంక కిందికి వెళ్ళిపోతుంది, ఫ్రంట్ పార్ట్స్ జాయింట్స్ వస్తేనే కొంగు కిందికి వెళ్ళిపోతుంది అండి. సో మనకు ఎక్కడ జాయింట్స్ పడ్డాయి అనేది ఎవరికి కనిపించదు అన్నట్టు. అలాగా మనము చూసుకొని ఆలోచించి మనం జాయింట్స్ అయితే వేసుకోవాలి. అలాగే కటింగ్ చేసేటప్పుడే ఉంటుందండి మనం ఎక్కడ జాయింట్స్ వస్తాయి అనేది. కటింగ్ అనేది క్లియర్గా చేసుకున్నాం అనుకో మనకు తర్వాత జాయింట్స్ వేసుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఇది అన్నట్టు ఇప్పుడు షేప్ పట్టీలు అయితే కుట్టు వేసుకుంటున్నా చూడండి. ఇలాగా సింగిల్ సింగిల్ లేయర్ తీసుకున్నాను, original single piece, lining single piece తీసుకున్నానండి. ఒక సైడు పెద్దగా ఒక సైడు చిన్నగా వచ్చింది కదా లైనింగ్ పీస్, మనం దాన్ని ఆపోజిట్ ఆపోజిట్ వేసుకోవాలి. అంటే సీదా మీద ఉల్టా వేసుకునేటప్పుడు రెండు పెద్ద పీసులు అనేది ఒకే కేలు వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా అణిగేటట్టు ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫిట్టింగ్ కోసం ఇంకో కుట్టు వేసుకోవాలి. నేను షేప్ పట్టి కూడా పైపింగ్ వేసుకోవాలన్నాను కదా, సో ఇక్కడ ఈ టైంలో ఇక్కడ పైపింగ్ కూడా వేసుకోవచ్చండి. ఇలా సీదా మీద ఉల్టా ఇలా పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేసి ఇక్కడ మనము మూడున్నర పెట్టుకోవాలి, మధ్యలో రెండున్నర, ఆ చివరికి రెండున్నర వచ్చేటట్టు మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. షేప్ పట్టి మీకు కరువు రావడానికి నేను కొలతలు చెప్తున్నాను. సో నాకైతే అవసరం లేదు, ఎందుకంటే నేను రెగ్యులర్గా కుడతాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను నార్మల్గా అయితే కట్ చేసుకున్నానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఎందుకు షేప్ పట్టి మనం పెద్ద పీస్ కట్ చేస్తాం కదా, ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం పెద్దగా వస్తుంది కదా, అది మూడున్నర మార్కింగ్ చేసుకొని స్టిచ్ అంతా అయిపోయాక మూడున్నర మార్కింగ్ చేసుకోవాలి, మధ్యలో రెండున్నర, చివరికి రెండున్నర మార్కింగ్ చేసుకొని మనము కటింగ్ చేసుకోవాలండి. కుట్టేటప్పుడే కటింగ్ మార్కింగ్ చేసుకోవద్దు, కుట్టిన తర్వాత మార్కింగ్ చేసుకోవాలండి. ఇది షేప్ పట్టిది. సో ఇక్కడ సీదా మీద ఉల్టా పెట్టేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్స్, ఇక్కడ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని మెయిన్ టక్స్ పెట్టేసుకోవాలండి ఖర్చు. ఇప్పుడు దీనికి దీనికి మధ్యలో ఒక టక్, దీనికి దీనికి ఒకటి, మధ్యలో ఇక్కడ ఒకటి సంక దగ్గర. ఇప్పుడు డాట్స్ ఏ విధంగా వేసుకోవాలో చెప్తాను చూడండి. ఇక్కడ విడత వచ్చేసి వన్ అండ్ హాఫ్, పొడవు వచ్చేసి రెండున్నర. ఈ సంక దగ్గర పొడవు వచ్చేసి త్రీ త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చండి. చిన్న బ్లౌజ్ అయితే త్రీ ఇంచెస్, కొంచెం ఇలాంటి పెద్ద బ్లౌజ్ అయితే మాత్రం మనము మూడున్నర ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి పెద్ద బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ పెడుతున్నాను, విడత వచ్చేసి హాఫ్ ఇంచు. అంటే మనకు బ్లౌజ్ సైజు పెరిగే కొద్దీ ఒక హాఫ్ ఇంచు తేడాతోటి కుట్లు అనేది పొడవుగా పడతాయి అన్నట్టు, అంతేనండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను. పొడవు వచ్చేసి రెండున్నర, విడత వచ్చేసి వన్ అండ్ హాఫ్. సంక దగ్గర జాయిన్ చేసుకుంటున్నాం కదా టక్స్, ఇది వచ్చేసి మూడున్నర, విడత వచ్చేసి ఏమో హాఫ్ ఇంచు. ఇప్పుడు చెస్ట్ ఇక్కడ ఉక్సు కాజా పట్టి వేసుకునే దగ్గర పొడవు రెండున్నర, విడత వచ్చేసి హాఫ్ ఇంచు. ఈ సంక దగ్గర కుట్లు వేసుకుంటాం కదా, ఇది వచ్చేసి పొడవు నాలుగున్నర, విడత హాఫ్ ఇంచు. సో ఇంతేనండి. మన ఈ మెజర్ది వేసుకుంటాం కదా కుట్లు అనేది, సంక దగ్గర నాలుగు టక్స్ వేసుకుంటాం కదా, సో ఆ నాలుగు టక్స్ చిన్న చె అంటే తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకేమో ఆ మెజర్ అన్నది తగ్గిపోతుంది. ఎక్కడెక్కడ తగ్గుతుంది? సంక దగ్గర ప్లస్ మనం ఎక్స్ట్రా కుట్లు విప్పుకుంటాం కదా అక్కడ నాలుగో టక్స్ అన్నట్టు, ఆ నాలుగో టక్స్ ప్లస్ ఈ సంక దగ్గర వేసుకునేది ఈ రెండు మాత్రమే మనకి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ పొడవుతో వేయాలి. పెద్దగా చెస్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం హాఫ్ ఇంచు మందం మనము పొడవు పెంచుకుంటే సరిపోతుంది అన్నట్టు. అలాగా ఇప్పుడు నేను ఇక్కడ టక్స్ వేసుకున్న తర్వాత షేప్ పట్టి లోడింగ్ అయితే చేసుకుంటున్నా. ఇలా కుట్టు అయితే వేసుకోవాలండి. మనకు ఒక్కొక్కసారి కుట్టేటప్పుడు లైనింగ్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది కదా, అప్పుడు ఇలాగా చిన్న కుచ్చు పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే అది లోపలికి వెళ్ళిపోతుంది, మనకు కనిపించదు కదా. ఇలా రిటర్న్ తీసేసుకొని ఇలా సాపుగా అనుకొని ఎక్స్ట్రా వచ్చిన పట్టినైతే కట్ చేసుకోవచ్చు. ఇలా మనం కుట్టితే ఇట్లా నీట్గా ఉండాలండి బ్లౌజు. మనము కుట్టిన తర్వాత టక్స్ వేసుకొని షేప్ పట్టి వేసిన తర్వాత మనకి ఈ చెస్ట్ భాగం వచ్చేసి రౌండ్గా, అంటే మనము బ్లౌజ్కి కప్స్ వేసి కుడితే ఏ విధంగా ఆకారం కనిపిస్తుందో షేప్ అనేది మనము కప్స్ వేయకున్నా కూడా అలా కనిపిస్తేనే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదిరినట్టు.
ఇప్పుడు ఇంకొక షేప్ పట్టి లోడింగ్ చేసుకుంటున్నాం కదా, లోపలికి క్లాత్ అనేది మనం ఫోల్డ్ చేసింది పాదం కింద పడుతుందండి. ఒక్కొక్కసారి చూసుకుంటా వేలుతో లోపలికి అనుకుంటా కుట్టు వేసుకుంటే మనకి తర్వాత ఇబ్బంది అయితే ఉండదు. ఇలాగా లోపల ఫోల్డింగ్ చేసిన క్లాత్ మొత్తం బయటికి తీయాలి. ఎక్స్ట్రా వచ్చిన షేప్ పట్టి కటింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. నేను ఇప్పుడు చెప్పాను కదా, మనం కప్స్ వేసుకున్నా కూడా ఎట్లుండాలో, కప్స్ వేయకున్నా కూడా ఇలా నీట్గా ఉంటే చెస్ట్ అనేది జారదండి. షేప్ పట్టి పైన చెస్ట్ ఉండిపోతుంది. ఇలాగా నీట్గా కుట్టుకుంటే మనకు ఆర్డర్స్ మీద ఆర్డర్స్ అయితే ఫుల్గా వస్తాయి అన్నట్టు. నాకు ఒక కస్టమర్ వచ్చిందంటే ఒక బ్లౌజ్ అస్సలు ఇయ్యరండి. ఒక్క బ్లౌజ్ తోటి మినిమం దగ్గర దగ్గర ఒక పది బ్లౌజులు, ఎనిమిది బ్లౌజులు, పదిహేను బ్లౌజులు ఈ విధంగా తీసుకొచ్చి కుట్టించుకుంటారు. బల్క్గా తీసుకొస్తారండి నా దగ్గరికి. ఎందుకంటే టైం పెడతారు, ఒక fifteen days ten days time పెడతారు. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు మాత్రం వన్ వీక్ పెడతారండి. సో అంత లోపు అయితే నేను ఇచ్చేయను. ఎవరన్నా తక్కువ నాకు ఎమర్జెన్సీ బ్లౌజ్ ఉంది టూ త్రీ డేస్లో ఇవ్వంటే మాత్రం ఇస్తానండి. ఎందుకంటే నేను కస్టమర్స్ని అస్సలు పోగొట్టుకోను. మన దగ్గరికి కస్టమర్స్ వచ్చినప్పుడు మంచిగా రిసీవ్ చేసుకోవాలండి. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళతోనైతే మనం మంచిగా మాట్లాడాలి, మంచిగా రిసీవ్ చేసుకోవాలండి. అట్లా మనము ఒక ప్రొఫెషనల్లో ఉన్నప్పుడు, ఒక బిజినెస్ చేసినప్పుడు మనము మనకు కస్టమర్సే దేవుళ్ళు అండి. వాళ్ళతోని మనం మంచిగా మాట్లాడి మంచిగా రిసీవ్ చేసుకుంటే మన కస్టమర్స్ అనేది మంచిగా వస్తారు. అలాగే దాని తగ్గట్టు మన వర్క్ కూడా ఉండాలి. మాట్లాడడం ఇదంతా ఒక ఎత్తు అయితే మనకు కుట్టడం మాత్రం పెద్ద ఎత్తు అండి అది. కాబట్టి మన స్టిచ్చింగ్ అనేది ఎంత బాగుంటుందో ఎక్కడెక్కడి నుంచో మన స్టిచ్చింగ్ చూసి కూడా వస్తారు. సో అదన్నట్టు. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే ఏమనుకోవద్దండి, నా అనుభవం మీతో నేను షేర్ చేసుకుంటున్నా. సో ఇప్పుడు మనము బ్లౌజ్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను బ్లౌజు ఒక షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకున్నాను కదా. జాయిన్ చేసుకున్న తర్వాత మూడు ఇంచులు మార్కింగ్ చేసుకున్నానండి. మూడు ఇంచుల తర్వాత మనకి ఎంత ఎక్స్ట్రా క్లాత్ వచ్చినా అది కటింగ్లో చే చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే నాకు జాయింటింగ్ పడ్డాయండి. ఈ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. నేను నెక్స్ట్ వీడియోలో స్లీవ్స్కి సంబంధించిన వీడియో అయితే పెడతాను. సో ఇప్పుడు మనము షోల్డర్ త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్నాక ఇక్కడ వెనుక భాగానికి స్లీవ్స్ వెనుక భాగం వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రెండు లోతులు తీసుకున్నాం కదా, ఆ రెండు ఈ విధంగా చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. చిన్న కుట్టు పెట్టి వేసుకోవాలి హ్యాండ్ది. ఇలా నీట్గా వస్తుందండి చూడండి, ఇట్లా నీట్గా కర్వ్ అయితే వచ్చింది. మనము హాఫ్ ఇంచు వేలు మందం పెట్టుకొని మార్కింగ్ చేసాం కదా, అందుకనేసి మనకి ఇక్కడ ఇంత మంచిగా షేప్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను కొంచెం మీకు కనిపిస్తుందో కనిపించట్లేదో, నేను షూటింగ్ చేసేటప్పుడు చూసుకోలేదండి, కనిపిస్తుంది అనుకున్నాను.
ఇక్కడ ఈ విధంగా కటింగ్ చేసేసుకున్న తర్వాత చేతులు అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా చూసుకోవాలండి. ఇలా నీట్గా కుట్టు పెట్టుకోవాలి. మీకు అర్థమవుతుందనే నేను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి, నేను క్లియర్ చేస్తాను. ఇలా రెండు హ్యాండ్స్ కుట్టుకున్నాం కదా. ఇప్పుడు చేతి లూజు, సంక లూజు, నడుము డాట్స్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాతనే మనము కుట్టు వేసుకోవాలండి. చూడండి, ఇది ఈ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసిందేనండి. ఇలా చేతులు అయితే చూసుకోవాలి. సంక లూజ్ మార్కింగ్ చేసుకున్నా. నేను కటింగ్ చేసేటప్పుడే మార్కింగ్ అయితే చేసుకుంటానండి సంక లూజ్ది. చేతి లూజ్ కూడా మార్కింగ్ చేస్తాను. కాకపోతే ఇది షార్ట్ హ్యాండ్స్ కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకుందాం అనేసి నేను మార్కింగ్ అయితే చేయలేదు. ఇప్పుడు మనకు కాజాల పట్టి కాజాది మార్కింగ్ చేసుకోవాలి, ఉక్స్ పట్టిది ఉక్స్ది మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ని రెండుగా ఫోల్డింగ్ చేసేసి ఇప్పుడు అది కూడా మార్కింగ్ చేసుకోవాలి. నేను కొంచెం ఫోన్ వెనక కంటే అయిపోవండి, నేను కుట్టుకుంటూ వెళ్ళిపోయాను, వీడియో వస్తుంది కదా అనేసి. నెక్స్ట్ వీడియోలో మీకు మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. ఇక్కడ కాజాల పట్టి చూడండి, కాజాది కాజాకే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇలా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా కుడతానో చూడండి. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, సో మార్కింగ్ నడుము దగ్గర వేసుకున్న రెండింటిని భాగాలను పట్టేసుకొని, ఈ ఎప్పుడైనా సరే ఈ చేతి జాయింట్స్ ఉన్నాయి కదా సంక దగ్గర వేసుకునేది, నేను ఏ విధంగా ఫోల్డింగ్ చేశానో మీరు ఇప్పుడు చూసారు కదా. పై వైపే ఉండాలండి, కింది వైపు ఉండకూడదు, పై వైపే ఉండాలి. మనకు కింది సైడు పై వైపు అనుకున్నాం కదా, చూడండి ఇలా కింది వైపు కూడా పైకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాస్ మొత్తం కటింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకు బ్లౌజ్ చూడడానికైనా అందంగా కనిపిస్తుంది. ఇలా రెండు సార్లు రబ్ చేసుకొని స్టిచ్ అయితే చేసుకోవాలి. దారం అయితే ఎందుకో అండి ఈ బ్లౌజ్ ఎండింగ్లో కట్ అవుతుంది, స్టార్టింగ్లో కట్ అవుతుంది. మంచి ఇంట్రెస్ట్గా కుట్టేటప్పుడు దారం అనేది ట్రబుల్ ఇస్తుంది మనకి. నాకైతే చిరాకు వస్తుంది అండి. మంచి ఒక మూమెంట్లో కుడతా అంటే దారం పోడు, అలాగే డబ్బీల దారం అయిపోడు, ఇవన్నీ చిరాకైన పనులు నాకైతే. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఇట్లా కుట్టుకుందాం.
ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఆ రెండు ఈ విధంగా పట్టుకొని మనకు ఒకవేళ లూజు వచ్చిందనుకోండి, ఈ సంక దగ్గర జాయింట్ వేసుకుంటాం కదా, అక్కడనే సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఓసారి ఒక్కొక్క క్లాత్ ఎక్కువ వస్తుంది కదా, అప్పుడు మనము స్టిచ్చింగ్లో ఈ సంక దగ్గర కొంచెం ఏదైతే ఎక్కువగా ఉంటుందో ఆ క్లాత్ను వదులుగా పట్టుకోండి, అంటే డిల్లాగా పట్టుకోండి. మనకు ఏ క్లాత్ అయితే మంచిగా సరిపోతుందో ఆ క్లాత్ని టైట్గా పట్టుకోండి. అప్పుడు మనకు ఒక లెవెల్లో ఈక్వల్గా కనిపిస్తుంది బ్లౌజ్ వచ్చేసి కుట్టు వేసుకున్న తర్వాత. మొత్తానికైతే బ్లౌజ్ అయితే స్టిచ్డ్ అయిపోయిందండి. ఈ విధంగా కుట్టుకున్నాను చూడండి. ఇది నైట్ టైం షూట్ చేశానండి. బ్లౌజు సగం మార్నింగ్ కుట్టాను, సగం ఈవినింగ్ నైట్ కుట్టానండి. ఎందుకంటే మధ్యలో ఎన్నో పనులు ఉన్నాయి, నిన్న సండే కదా. సో ఇది మా వారు మా అబ్బాయి ఇంట్లోనే ఉన్నారు కాబట్టి నాకు కొంచెం పని ఉండి నేనైతే స్టిచ్ చేయలేదు నిన్న. సో లేకపోతే ఇది మార్నింగ్ అయిపోయే బ్లౌజ్ అండి. టోటల్గా ఓవరాల్ బ్లౌజ్ ఇది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.